కూరగాయలు పండించే ఫీల్డ్ అయితే మనం విజిట్ చేయడం జరిగింది. అది ఫీల్డ్ అనమాట. అది మొత్తం దాదాపు నాకు తెలిసి ఒక పది పదిహేను ఎకరాల చిల్లర ఉంటుంది. ఇది సిటీ మధ్యలో ఉంటుంది అనమాట. చుట్టూ ఊరున్న చూసారా, చుట్టూ సిటీ ఉంటుంది. మధ్యలో ఈ కూరగాయల సాగు చేస్తూ ఉన్నారనమాట. దాన్ని మనం విజిట్ చేసాము. ఇది అనమాట. వాళ్ళు చూడు సెంటర్లో ఒక రోడ్డు కూడా వేసుకున్నారనమాట. అటు ఇటు కూరగాయలు. ఇక్కడ కూరగాయలు ఎలా ఉంటాయంటే మీకు చూస్తారు కదా, మొ ఎన్ని ఉన్నాయో అన్ని రకాలు ఉంటాయి. కాకపోతే అన్ని రకాలు కూడా నాలుగు సార్లు ఐదు సార్లు కాడికి ఎక్కువ వేయరు. ప్రతి ఐటెం కూడా మధ్యన ఖాళీ ఉంది చూసారా, ఆ పంట అయిపోయింది అనమాట. మళ్ళీ కొత్త పంట వేస్తారు. అట్లనే రకరకాల పంటలు పండిస్తారు. కానీ ఒక రకం అయితే మొత్తం వేయరు. అది మొత్తం ఎందుకంటే ఏ రేటు ఏది ఎప్పుడు ఎలా పండుద్దో తెలియదు కాబట్టి వాళ్ళు కూడా చూసారుగా. ఒక్కొక్క మా దున్నింది ఉంది చూసారా, దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. అవతల చూసారా, అవతల రెండు రకాలు ఉన్నాయి. మళ్ళీ అవతల ఖాళీ ఉంది. ఇప్పుడు ఇదంతా దున్నిందంతా కూడా ఆల్రెడీ కొత్త విత్తనం వేసారనమాట. కొత్త విత్తనం వేశారు. ఇది చూసారా, ఇవన్నీ ట్రాక్టర్ పనిముట్లు ఎలా ఉన్నాయో చూసారా. వాళ్ళ ఇంట్లో ట్రాక్టర్ పనిముట్లు ఉన్నాయి కదా, అసలు మామూలుగా లేవు అనమాట. చూసారుగా అస్సలు ఎన్ని పనిముట్లు ఉన్నాయో దాంట్లో. మొత్తం ఏ టు జెడ్ వేసే కానించి గడ్డలు పీకి జల్లెడ పెట్టేదనక ప్రతి ఒక్క మిషన్, ఈ ట్రాక్టర్ కమర్చే మిషన్లు ప్రతి మిషన్ వాళ్ళ ఇంట్లో ఉంది. మరి రెంట్కి ఇస్తారా, మరి వీళ్ళు యూజ్ చేసుకుంటారా మనకు తెలియదు. అవేమో ఇవి అనమాట మనకి డ్రిప్ డ్రిప్ కూడా కాదు, స్ప్రింక్లర్ పైపులు. పెద్ద స్ప్రింక్లర్ పెడతాం కదా, వాళ్ళు స్ప్రింక్లర్ పెడతారు. ఎప్పుడన్నా వర్షం రాకపోతే ఆ స్ప్రింక్లర్తోని మొలిపిస్తారనమాట. ఇక్కడ చెప్పే కదా, ఎవరు నీళ్ళు పెట్టరు, బోరు ఉండదు, బావి ఉండదు, ఏది ఉండదని. జస్ట్ కూరగాయలకి పండ్ల తోటలకు మాత్రమే అప్పుడప్పుడు కొంచెం వర్షానికి నీళ్ళు ఇస్తారు తప్ప మిగతాదంతా వర్షాధారంగా పండాల్సిందే. కూరగాయలు పండ్లు తప్ప మిగతా అన్ని పంటలు కూడా వర్షాధారంగా పండాల్సిందే. కానీ ఎవరు కూడా ఇక్కడ నీళ్లు పెట్టరన్నమాట. వీటికి కూడా ఎప్పుడన్నా వర్షం బాగా వర్షం పడినప్పుడు ఎప్పుడన్నా స్ప్రింక్లర్తోని జస్ట్ తడుపుతారు అంతవరకే, ఇంకా ఎక్కువ దాన్ని ఏమీ చేయరు అనమాట. ఇది చూస్తారా వాళ్ళ పాలీ హౌస్ అనమాట. ఈ పాలీ హౌస్లో రకరకాల కూరగాయలు ఉన్నాయి. ఈ పాలీ హౌస్ ఇవేమో ట్రాక్టర్ సామాను అనమాట. వాళ్ళు ఆ దున్నే ట్రాక్టర్ సామాను అసలు ఎన్ని ఉన్నాయంటే మామూలు లేవు. చూసారా, మూడో నాలుగో ట్రాక్టర్లు ఉన్నాయి. తర్వాత ట్రాక్టర్ సామానుతో ఒక షెడ్ నిండా ఉంది. ఇక చూసారుగా, మూడో నాలుగో ట్రాక్టర్లు, పెద్ద ట్రాక్టర్. ఈ మామూలు ట్రాక్టర్లు కాదు, చిన్నవి కాదు. మన దగ్గర ఉన్నట్టు చిన్న ట్రాక్టర్లు ఇక్కడ అసలు పనిచేయవు అనమాట. చూసారు, ఆ షెడ్ నిండా పనిముట్టే ఉన్నాయి మొత్తం. అవి ట్రాక్టర్ అంటే వ్యవసాయానికి పనికొచ్చే పనిముట్లు అనమాట అవి మొత్తం కూడా. ఎక్కడ రోటావేటర్ అన్నీ ఉంటాయి కానీ అన్ని రకరకాలుగా ఉంటాయి. రోటావేటర్ ఉంటుంది, గురిషెట్టు ఉంటాయి కానీ అన్నీ వేరు రకరకాలు ఉంటాయి. ఇది చూసారా, అదేంటో టమాటా ఉంది, వంగ అనమాట. ఇది వంగ, టమాటా. ఇంకోటి మనం నేతి బీరకాయ టైప్ ఉంటుంది, అది కూడా కూరకే పనికి వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా వాళ్ళ ఇల్లు అయితే నాకు తెలిసి ఒక ఎకరం పై ఎకరం రెండు ఎకరం ఏంది రెండు ఎకరాల పైన ఉంటుంది. అది ట్రేస్ అనమాట, టమాటాకి వాటికి కూరగాయలకి ట్రేస్ అనమాట. చూసారు ఎంత పెద్దగా ఉందో ఇల్లు. ఇల్లే పెద్దగా ఓ రెండు మూడు ఎకరాలు ఇల్లే ఉందన్నమాట. ఇల్లు, కొట్టాలు గిట్టాలు చాలా ఉన్నాయి. ఇంకా అంత సిటీలో అంత జాగుందనమాట. చూసారా ఇంటి చుట్టూ ఎట్టా ఫ్లవర్స్ ఉన్నాయో.
ఇంటి మధ్యన ఒక తొట్టి లెక్క ఉంటుంది, అట్లా ఫ్లవర్స్ ఉంటాయి అనమాట. ఇవి చూస్తారు ఈ బుడ్రా ములక్కాయలు, బుడ్రా ములక్కాయలు కూడా ఫాలీ హౌస్లోనే పండుతాయి. ఫాలీ హౌస్ అంటే మన లెక్క జాలే ఉండదు, కంప్లీట్ వర్షం పడదు అనమాట. పైన కంప్లీట్ వైట్ పాలిథిన్ కవర్ ఉంటుంది, దాంట్లో ఒక్క చుక్క కూడా వర్షం పడదు. ఓన్లీ వీళ్ళు మామూలుగా డ్రిప్ ద్వారానే వాటర్ ఇస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ వర్షం పడితే అవి పండవు అనమాట, ఇక్కడ వర్షానికి పండవు. చూసారుగా ఎన్ని ఉన్నాయో ఇవన్నీ మొత్తం ఈ పాలీ హౌస్లు, ట్రాక్టర్ సామాన్ చూసారుగా ఎన్ని ఉన్నాయో, ట్రాక్టర్ సామాన్ ఎంత ఉన్నాయో ఇవన్నీ అనమాట. ఇవన్నీ పాలీ హౌస్లు అనమాట. రకరకాల కూరగాయలు ఉన్నాయి చూసారు ఎన్ని ఉన్నాయి పాలీ హౌస్. చాలా రకాల పంటలు ఉన్నాయి దీంట్లో. బుడ్రా ములక్కాయలు, వంకాయ, టమాటా, బీరకాయ, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. దాంట్లో ట్రేలో పెట్టారన్నమాట. రెండు స్టెప్పులు కూడా ఉన్నాయి. ఒక్కొక్క ట్రేలో చెక్కలో దాని మీద దాంట్లో అవి పెట్టేసి మళ్ళీ ఇంకొక స్టెప్ మీద ఇంకొక స్టెప్ మీద కూడా పంట వేసారన్నమాట. రెండు స్టెప్పులు లెక్క పంట వేసారనమాట. చూసారుగా మామూలు లేదు. వీళ్ళ ఇంటి ముందు చూస్తే రెండు మనకి ఆడి కార్లు, ఒక బిఎండబ్ల్యూ కారు ఉంది ఆ రైతు ఇంటి ముందు. చూసారుగా ఈ మిషన్లు ఎన్ని ఉన్నాయంటే ఇంకా అంత మాత్రం కార్లు మెయింటైన్ చేయడా. చూసారుగా ఇవి మొత్తం పాలీ హౌస్లు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి పాలీ హౌస్లు. ఇది ఉల్లి అనమాట. ఉల్లి టైప్ ఉల్లే ఉల్లి టైప్ ఉండే కూడా చాలా ఉన్నాయి, కానీ అది ఉల్లి. ఇంకా వేరే ఉన్నాయి, ఉల్లి ఉంది, క్యారెట్ ఉంది, తర్వాత ఇంకేదో మన దోసకాయ టైపు గింజలు కూరలు ఉన్నాయి, ఫ్లవర్స్ ఉంటాయి. చూసారుగా మొత్తం ఎన్ని రకాలు అనమాట. ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు దీంట్లో అయితే వీళ్ళు పండిస్తారనమాట. చూసారు ఇంకోటి ఇదేదో మనకి వేసారు, దాని మీద కవర్గా వేసారనమాట. ఇవన్నీ అయ్యారనమాట. ఏది కూడా ఒక్కటి ఎక్కువ మొత్తంలో అయితే వేయరు. ఉల్లి చూసారు అవన్నీ పది సార్లు అది అయిపోయింది అనుకో, రెండు స్టెప్పులు ఉందన్నమాట. ఒక స్టెప్ అయిపోయిన తర్వాత ఒక స్టెప్పు. ఇది ఏదో దోస తీయ టైప్ ఉంది కానీ దోస కాదు, దాంట్లో ఏదో మన దోసకాయ టైప్ ఉన్నాయి కానీ పెద్దగా రౌండ్గా ఉన్నాయి కాయలు. సేమ్ మనం దూరం ఉండి చూస్తే మనం పంటలు మన పంటలు అనుకుంటాం, కానీ మన పంటలు అసలే కావు. కొన్ని రకాలే మన పంటలు ఉంటాయి, మిగతా అన్నీ వేరు వేరుగా ఉంటాయి. ఇవన్నీ పాలి హౌస్. ఇల్లు చూసారు వాళ్ళ ఇల్లు దాదాపు ఒక రెండు మూడు ఎకరాల్లో ఇల్లు ఉంటుంది. కొట్టాలు గిట్టాలు కలిసి అవి ఒక రెండు మూడు ఎకరాలు ఉంటాయి. ఇది నడి బొడ్డున సి అంటే మెయిన్ ఈ సిటీలో నడి సెంటర్లో ఈ కూరగాయల పంట ఉంది. ఇంత భూమిలో వ్యవసాయం చేస్తున్నంటే మామూలుగా అది ఎంత కాస్ట్ ఉండాలి ఈ భూమి కూడా. చూసారు ఇది గంచుగడ్డ టైప్ ఉంది కానీ అది కూడా కాదు, తీగ జాతి అనమాట. ఇవి కూడా గడ్డలు వస్తాయి. ఈ గడ్డలు కూడా కూరలకే మనకి వస్తుంది అనమాట. అదేమో మనకి ఇది దీని దీని లెక్క ఉందనమాట. ఇక అది చూసారా, ఇక ఇట్లా ఇలాంటి గడ్డలు అనమాట మనకి వీళ్ళు పండించే గడ్డలన్నీ ఇలా మార్కెట్లో దొరుకుతాయి. వాళ్ళు కూడా అక్కడ అమ్ముతారు, కానీ మనకి ఆ రోజు బంద్ ఉంది, మనం వాళ్ళ లోనకి రూమ్లోకి వెళ్ళి చూడలేకపోయినాం అనమాట. లేకపోతే వాళ్ళు కూడా అక్కడ సేల్ ఉందన్నమాట. అక్కడ సేల్ ఉంటుంది, షాప్లో పంపిస్తారు డైరెక్ట్, ఆ పొలం దగ్గర కూడా సేల్స్ ఉంటాయి అనమాట. ఇట్లా రకరకాల గడ్డలకు సంబంధించిన ఎక్కువ ఇక్కడ ఎక్కువ గడ్డలకు సంబంధించిన పంటలే ఎక్కువ పండిస్తూ ఉంటారు అనమాట. చూసారుగా క్యారెట్ కూడా క్యారెట్ కూడా అట్లా ఉంటుంది. అంటే చెట్లతోనే వస్తుంది డైలీ, కొంత చెట్లు లేకుండా వస్తాయి అనమాట కట్ చేసి. క్యారెట్ అంటే అది ఫ్రెష్ అనమాట, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, అది ఏ రోజు ఆ రోజు వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మొత్తం బయో బయో తోనే పండిస్తారన్నమాట. మొత్తం మందులు లేకుండా ఇక్కడ పంటలన్నీ కూడా పండుతాయి కాబట్టి అక్కడ వాళ్ళు బయో అని రాపిచ్చి డిమాండ్గా రేటుతోనే అమ్ముతూ ఉంటారు అనమాట.